ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా శుభాభివందనాలు. ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా కృపయు సమాధానం మీకు కలుగును గాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను ప్రభువైన యేసు క్రీస్తు కృప ద్వారా. మీరు కూడా చాలా బాగున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. ఈ సాయంత్రకాల సమయంలో దేవుని వాక్యాన్ని చూసుకుందామండి. కొద్ది మాటలు దేవుడు మనతో మాట్లాడాలి అని ఆశించేవారు ఈ యొక్క వీడియోని ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడవలసిందిగా ప్రభు పేరట కోరుచున్నాను. అపోస్తులైన పౌలు రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో మనం చూసుకున్నట్లయితే, ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. మరలా చెప్తున్నాను, ఏలయనగా దృశ్యమైనవి అదృశ్యమైనవి, కనిపించేవి కనపడనివి. ఈరోజు మన యొక్క టాపిక్ ఏంటంటే అదృశ్యమైనవి దృశ్యమైనవి, కనిపించేవి ఏంటి, కనపడనివి ఏంటి, ఏది శాశ్వతమైనది, మనం దేనిని నమ్ముకుని ఉండాలి. ప్రియదేవుని బిడ్డలారా, ఈ సాయంత్రకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడును గాక. కనిపించేవి అని మనం చూసుకున్నట్లయితే మనకు ఓవరాల్గా మనం ఆలోచించుకున్నట్లే ఆలోచించుకొని చూసుకున్నట్లయితే మనకేం కనిపిస్తుంది? మనము ఈ లోకంలో ఉన్నప్పుడు బ్రతికినప్పుడు మనకి గృహం కనిపిస్తుంది, రెండవదిగా మన దేహం కనిపిస్తూ ఉంది, మూడవదిగా రోజు మనం ఖర్చు పెట్టే ధనం కనిపిస్తూ ఉంది, మనం తిరిగే వాహనాలు కనిపిస్తూ ఉన్నాయి, తర్వాత మన ఊపిరి పీలుస్తూ ఉన్నామే ఆ ప్రాణం కనిపిస్తూ ఉంది. అయితే ఇదంతా కూడా కనిపించేవి. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఈ కనిపించేవి శాశ్వతం కాదండి. ఏంటండి కనిపించేవి శాశ్వతం కాదండి అని అంటున్నారా అనుకుంటున్నారా? నిజం. ఈరోజు అనేక మంది కనిపించేవి శాశ్వతమైనవి అని నమ్మి చాలా వరకు దానినే పరిగెడుతున్నారు, దాని వెనకాలే పరిగెడుతున్నారు, దాన్నే ఆలోచిస్తున్నారు. అలా ఆలోచించి ఆలోచించి ఏమవుతున్నారు తెలుసా? వారి జీవితంలో ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారు. అయ్యో వాడు కారు కొన్నాడు, నేను కొనాలి, వాడు బైక్ కొన్నాడు, నేను కొనాలి, వాడు ఇల్లు కట్టుకున్నాడు, నేను కట్టుకోవాలి, అయ్యో వాళ్ళు నగలు కొనుక్కున్నారు, నేను కొనుక్కోవాలి. కంటికి కనిపించేవి అది శాశ్వతమైనది కాదు. కనిపించనిది ఒకటి ఉందండి, అది శాశ్వతమైనది. అయితే ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఏది మనం వెతికి ఈ దేనిని మనము ఆశించాలి, దేని వెనకాల పరిగెత్తాలి? మరలా చెప్తున్నాను, దేనిని మనం వెతికి ఆశించి దేని వెనకాల పరిగెత్తాలి? కనిపించే వాటి కోసమా, కనబడిన వాటి కోసమా? ప్రియదేవుని బిడ్డలారా, గమనించినట్లయితే రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వచనంలో ఈ గుడారములన్నీ కూడా శిథిలమైపోతాయి అని చెప్తున్నాడండి. అలాగే ఏడు ఎనిమిది వచనాల్లో ఈ దేహము, ఈ యొక్క దేహము మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుందండి, కానీ ఆత్మ మాత్రము అది అనుగ్రహించిన దేవుని వద్దకు వెళ్ళిపోతుందని చెప్తున్నాడండి.
తర్వాత మనం చూస్తే ఈ లోకంలో రోజు ఖర్చు పెడతానమే డబ్బులు, ధనం. ఈ ధనం కూడా వాక్యం సెలవిస్తుంది కదా మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో, ఈ లోకంలో మీరు ధనాన్ని కూర్చుకొనవద్దండి, పరలోకంలో ధనాన్ని కూర్చుకోండి. ఎందుకో తెలుసా? ఈ లోకంలో ధనం ఎక్కువగా కూర్చుకొని దాన్ని జాగ్రత్త చేయలేక చచ్చిపోతున్నాం. రెండవదిగా ఎంత జాగ్రత్త చేసినా దొంగిలి అక్కడ దొంగతనం జరిగిపోతుంది, దొంగిలిస్తున్నారు, దొంగతనాలు, హత్యలు. దేనికోసం? ఈ యొక్క ధనము కోసం. అలాగే ప్రియదేవుని బిడ్డలారా, గుడారము, ఇల్లు శిథిలమైపోతుంది, దేహము క్షీణించిపోతుంది. మూడవదిగా ఈ ధనము హత్యలు చేయబడుతున్నారండి, దొంగతనాలు చేస్తున్నారండి. మనం ఎంత దాచుకున్నా అది మన దగ్గర ఉండట్లేదండి, ఏదో ఒక రకంగా పో పోతుందండి. తర్వాత వాహనాలు చూస్తూ ఉన్నాం, ఆశపడుతూ ఉన్నాం, కారు కావాలని, బైక్ కావాలని, ఆటో కావాలని, అవన్నీ ఆశిస్తూ ఉన్నామండి. కానీ తప్పని చెప్పట్ల, అవన్నీ అవన్నీ కావాలి మానవుడికి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇవేవి శాశ్వతం కాదండి. ఎందుకంటే మన ప్రాణమే శాశ్వతం కాదండి. ఎంతలో కనబడి అంతలో మయమైపోయి ఆవిరి వంటి జీవితాలు అని చెప్తున్నాడండి. అయితే మనం ఏం చేయాలి? అందుకే ఆ రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో మరి చెప్తున్నాడు కదా, ఎక్కడంటే ఆరో అధ్యాయం రెండో వచనంలో, ప్రియ దేవుని బిడ్డలారా, ఇదిగో ఇవన్నిటికంటే ముఖ్యమైనది ఒకటి ఉంది, అదేంటో తెలుసా? ఇదిగో ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినము అని. ఈ లోకంలో అన్నీ సంపాదించుకుంటున్నాం, అన్నీ బాగానే ఉన్నాయి, ధనం ఉంది, ఇల్లుంది, వాహనాలు ఉన్నాయి, ఆస్తి ఉంది, అంతస్తు ఉంది, అన్నీ ఉన్నాయి. అయితే ముఖ్యమైనది ఒకటి ఉందండి, అదేంటో తెలుసా? రక్షణ. రక్షించబడ్డావా? క్రీస్తులో క్రీస్తు రక్తం చేత కడగబడ్డావా? అదొకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. క్రీస్తులో ఒకవేళ రక్షించబడకపోతే, క్రీస్తు రక్తంలో కడగబడకపోతే, ఇదిగో ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం, నేడే. ఈరోజు ఒకసారి ఆలోచించు. ఈ ధనం కాదండి ఆలోచించేది, ధనం గురించి కాదు, లోకం గురించి కాదు, ఆస్తి గురించి కాదు, గుడారములు ఇల్లు కోసం కాదు ఆలోచించాల్సింది, దేవుని.